పెద్దలారా మిత్రులారా, మనం కమ్మజన వన భోజనాలకి వెళ్తా ఉన్నాం. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ డివిజన్ జరిగిన తర్వాత మేజర్ కమ్మకుల సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్ పోయింది, కొద్దిపాటి సామాజిక వర్గం తెలంగాణలో మిగిలింది. ఖమ్మం, కొంత నిజామాబాద్ బెల్ట్, కొంత హైదరాబాదు సంబంధించి మేజర్గా మనకు కనపడుతూ ఉంటుంది. ఖమ్మంలో ప్రధానంగా మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటారు కమ్మ సమాజ వర్గానికి సంబంధించి. సో ఉన్నటువంటి 33 జిల్లాల్లో ఖమ్మమే ప్రధానమైన కేంద్రంగా మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నేనే రాజకీయాలు జోలికి పోన్లే కానీ, రాజకీయాల జోలికి నేను పోన్లే కానీ, సో మేజర్ ఆంధ్రప్రదేశ్కి అయితే పోయారు ఈ కుల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అనేది చెప్పుకోవచ్చు. ఫ్యాక్ట్స్ మనం మాట్లాడుకోవాలి కాబట్టి. పక్కరా ఓవరాల్గా మేజర్ పిక్చరు కార్లు ఇవి, పార్కింగ్ మేజర్. మనం అన్న టైం ఎంత అవుతుంది? మిడ్ అంటే మ్యాక్సిమం వచ్చేసే వాళ్ళంతా వచ్చేసారు. ఇది మ్యాక్సిమం లంచ్ అవరే కాబట్టి. సో ఇది పార్కింగ్ సంబంధించి మేజర్ పిక్చర్ ఇది. మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం.
టూ వీలర్ పార్కింగ్ అటు ఏది అటు అది ఫోర్ వీలర్ పార్కింగ్, ఇది ఫోర్ వీలర్.
ఇది 6. ఇది 6.
మన బండి తప్పకుండా బండి నడిస్తే ఆగు. బండి లోపల గుర్తుపెట్టుకోరా. ఇక్కడ ఉన్నది ఎప్పుడు ఇక్కడ మనుషులు నడుస్తున్నారు అందరూ.
ఈ రోజు నిన్న కాదా?
లీడర్లకి, వాళ్ళకి పోయిన 2 సంవత్సరాలు వచ్చింది, మళ్ళీ ఒక 8 లక్షలు 10 లక్షలు వచ్చింది. మార్కెట్.
ఏం సార్? ఏదైనా చేసిందిగా.
ఓకే ఓకే. నేను కూడా వ్యవసాయం. అదే నెంబరు.
అది ఇప్పుడు పోయిద్దా?
భోజనాలు చేశారా తల్లి?
చేసామండి.
ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఏం కర్రీస్ బాగున్నారా?
అన్నీ బాగున్నాయి.
ఏమేం కర్రీస్ పెట్టారు అసలు?
ఉసిరికాయ చట్నీ, పప్పు,
ఉసిరికాయ చట్నీ, పప్పు,
బెండకాయ ఫ్రై, ఇంకా
నాన్ వెజ్ లేదా? కార్తీక మాసం వనభోజనం.
లేదండి, ఓన్లీ వెజిటేరియనేగా కార్తీక మాసం.
నాన్ వెజ్ కార్తీక
సాంబారు, పెరుగు, ఇంకా
సాంబారు,
గుమ్మడికాయ పులుసు,
బజ్జీ,
బజ్జీ, స్వీట్ ఏం వేశారా?
బజ్జీ, చక్కెర పొంగల,
స్వీట్, రవ్వ కేకు,
రవ్వ కేసరి.
ఏంది చాలాసేపు అవుతుందా వచ్చి రిటర్న్ అవుతున్నారు?
ఆహా, పిల్లలు వేరే వాళ్ళు చుట్టాలు వచ్చారు.
ఓకే ఓకే. ఏంటి అవి, ఏమి చెట్లు అవి?
అశ్వగంధ, శతావరి.
శతావరి. శతావరి.
శతావరి అంటే మన దగ్గర ఉండే ప్లాంటేషన్ లాగా లేవు అవి.
తెలీదండి, ఆయుర్వేదం మొక్కని ఇచ్చారు.
ఆహా, ఆయుర్వేదిక. ఓకే ఓకేనా.
ఇంకా లోపల చాలా ఉంటాయి.